వెనిజువెలాలో భారీ భూకంపం, ఆరు పాయింట్ రెండు తీవ్రతతో కంపించిన భూమి. ఇటీవలి కాలంలో ప్రపంచ వ్యాప్తంగా వరుస భూకంపాలు భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. టర్కీ, మొరాకో, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాలు ఈ విషాదాల నుండి తేరుకోకముందే తాజాగా మరో దేశంలో భారీ భూకంపం విలయం సృష్టించింది. వెనిజువెలాలో ఈ రోజు ఉదయం భారీ భూకంపం సంభవించింది. రెక్టర్ స్కేల్పై దీని తీవ్రత ఆరు పాయింట్ రెండుగా నమోదైంది. భారత కాలమానం ప్రకారం ఈ రోజు ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు వెనిజువెలా నైరుతి ప్రాంతంలో ఈ భారీ భూకంపం సంభవించింది. భూమికి కేవలం ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల లోతులో భూకంప కేంద్రం కేంద్రీకృతమై ఉండటంతో ప్రకంపన తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఈ దాటికి భారీ భవనాలు సైతం పేక మేడల్లా కంపించిపోయాయి. భూకంప ప్రభావం పొరుగు దేశమైన కొలంబియాలో కూడా స్పష్టంగా కనిపించింది. దీంతో ప్రజలు ఇళ్లు, కార్యాలయాలు ఖాళీ చేసి వీధుల్లోకి పరుగులు తీశారు. అమెరికా జియోలాజికల్ సర్వే ప్రకారం భూకంప కేంద్రం మ్యాన్గ్రాండే పట్టణానికి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నట్లు గుర్తించారు. ఈ ప్రాంతంలో జనసాంద్రత తక్కువగా ఉన్నప్పటికీ వెనిజువెలా చమురు పరిశ్రమకు ఈ ప్రాంతం ప్రధాన కేంద్రంగా ఉంది. దీంతో అక్కడి ఆయిల్ రిగ్గులకు నష్టం వాటిల్లిందా అనే ఆందోళన వ్యక్తమవుతుంది. ప్రస్తుతం అధికారులు సహాయక చర్యలు చేపడుతున్నారు. ఆస్తి, ప్రాణ నష్టానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తం మీద ఆరు పాయింట్ రెండు తీవ్రతతో సంభవించిన ఈ భారీ భూకంపం వెనిజువెలాను అతలాకుతలం చేసింది. ఇప్పటికే తీవ్రమైన ఆర్థిక, రాజకీయ సంక్షోభంలో ఉన్న ఈ దేశానికి ఈ ప్రకృతి విపత్తు మరో పెద్ద దెబ్బగా మారింది.